నాలుగో డాక్యుమెంట్ మీ ముందర నేను పెడుతున్నది demand for grants, Government of Telangana policy statement on the demand of grant on irrigation and command area development department for 2023-24. అంటే 2023 మార్చిలో ప్రవేశపెట్టిన budget grants, demands and grants. అంటే ఈ శాఖలో దేనికి దేనికి ఎన్ని నిధులు ఎందుకోసం కేటాయించాలని 2023 మార్చ్ బడ్జెట్ సమావేశాలల్లో కేసీఆర్ సాగునీటి పారుదల శాఖ మంత్రిగా ప్రవేశపెట్టిన బడ్జెట్ ఇది. దాంట్లో స్పష్టంగా పేజీ నెంబర్ 114, ఈ డిమాండ్ ఫర్ గ్రాంట్స్లో ఉన్న 114వ పేజీలో స్పష్టంగా the state of Telangana has proposed to hand over only the components of the common project. నాలుగో డాక్యుమెంట్ మీ ముందర నేను పెడుతున్నది demand for grants, Government of Telangana policy statement on the demand of grant on irrigation and command area development department for 2023-24. అంటే 2023 మార్చిలో ప్రవేశపెట్టిన budget grants, demands and grants. అంటే ఈ శాఖలో దేనికి దేనికి ఎన్ని నిధులు ఎందుకోసం కేటాయించాలని 2023 మార్చ్ బడ్జెట్ సమావేశాలల్లో కేసీఆర్ సాగునీటి పారుదల శాఖ మంత్రిగా ప్రవేశపెట్టిన బడ్జెట్ ఇది. దాంట్లో స్పష్టంగా పేజీ నెంబర్ 114, ఈ డిమాండ్ ఫర్ గ్రాంట్స్లో ఉన్న 114వ పేజీలో స్పష్టంగా the state of Telangana has proposed to hand over only the components of the common.